మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి మరి విద్యా ఉద్యోగ సమాచారం, అలాగే ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఏమున్నాయో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక మొట్టమొదటి చూసినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర స్థాయిలో విద్యా కమిషన్ ఏర్పాటు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అంటే ప్రాథమిక పాఠశాల నుంచి వర్సిటీ వరకు విద్యా కమిషన్ అంటే విద్యా సంస్థల పర్యవేక్షణ అంతా కూడా ఏకీకృతం చేయాలని చెప్పేసి ఫీజుల యొక్క నియంత్రణ అధికారం కమిషన్కే ఉండాలి. లోక్సభ ఎన్నికల అనంతరం తుది నిర్ణయం తీసుకుంటారంట. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో బిల్లు కూడా ప్రతిపాదన చేస్తారంట. కమిషన్ గౌరవ చైర్మన్ గా వ్యవహరించనున్నటువంటి సీఎం గారు, వైస్ చైర్మన్ తో పాటు మరి ఐదుగురు సభ్యుల యొక్క నియామకం కూడా ఉంటుంది. మరో మూడు ట్రిపుల్ IT ఏర్పాటు యోచన కూడా చేస్తున్నారు. ఐఐటి, ఐఐఎం తరహాలో ఉన్నత విద్యా సంస్థల ఏర్పాటు అంటూ మనకి ఈరోజు పత్రికలో రావడం అయితే జరిగిందనమాట. అంటే పాఠశాల, ప్రాథమిక పాఠశాల నుంచి వర్సిటీ వరకు విద్యా కమిషన్ ఒకటి సపరేట్ గా మరి ఏర్పాటు చేసి సో ఆ యొక్క విద్యా సంస్థల పర్యవేక్షణ అంతా కూడా ఏకీకృతం చేయనున్నారు. దానికి చైర్మన్ గా ముఖ్యమంత్రి మరి వ్యవహరిస్తారంట. ఫీజుల యొక్క నియంత్రణ ఏదైతే ఉందో అధికారం మరి కమిషన్ కే ఉండబోతుంది అన్నట్లుగా మరి ఇచ్చారనమాట. ఈరోజు ప్రైవేటు విద్యా సంస్థలు ఎన్ని ఆ అంత ఘోరంగా మనకు ఫీజులు వసూలు చేస్తున్నాయో మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక ముఖ్యమైనటువంటి మరొక అప్డేటు, నేటి నుంచి మరి టీ శాట్ లో dsc క్లాసులు అయితే మరి ప్రసారం కాబోతున్నాయి అన్నమాట. సో నిరుద్యోగులు ఎవరైతే dsc ప్రిపేర్ అవుతున్నారో dsc పోటీ పరీక్షలపై ప్రత్యేక తరగతులను మరి నిర్వహించనున్నట్లు టీ శాట్ సిఇఓ బోదనపల్లి వేణుగోపాల్ రెడ్డి తెలిపారనమాట. సో టీ శాట్ నిపుణ ఛానల్లో వివిధ ప్రాజెక్టులపై ఈ నెల పద్దెనిమిది నుంచి మరి తొమ్మిది రోజుల పాటు టైం కూడా ఇచ్చారు మనకు. ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ప్రత్యక్ష ప్రసారాలు ఉంటాయని చెప్పేసి వెల్లడించారనమాట. సో గణితంకి సంబంధించి సంబంధించి కానీ సైన్స్, తర్వాత బయాలజీ, తర్వాత కెమిస్ట్రీ, ఇంగ్లీషు తదితర సబ్జెక్టులపై ప్రసారాల ప్రసారం అయ్యేటటువంటి లైవ్ ప్రోగ్రామ్స్ మరుసటి రోజు విద్యా ఛానల్లో సాయంత్రం ఆరు గంటలకు పునః పునః ప్రారంభం అవుతాయని చెప్పేసి చెప్పారనమాట. సో dsc పోటీ పరీక్షలు రాసే అభ్యర్థులు ఫోన్ కాల్ ద్వారా చర్చలో పాల్గొని ఏవైతే మా వాళ్ళకు ఉన్నటువంటి డౌట్స్ ఏవైతే ఉన్నాయో అనుమానాలు కూడా నివృత్తి చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక dsc సంబంధించి చాలా మంది ఇప్పుడు నిరుద్యోగులు వెయిటింగ్ చేస్తున్నటువంటి అంశం ఏమిటంటే tet దగ్గరకు వస్తుంది, మనకు తొందరలోనే dsc యొక్క కొత్త ఎగ్జామ్ షెడ్యూల్, పరీక్ష షెడ్యూల్ అనేది మేము రిలీజ్ చేస్తామని చెప్పినటువంటి మరి దేవసేన ఇంతవరకు వాటిపైన ఎలాంటి మరి ప్రకటన చేయలేదు. సో ఏంటి మరి ఎప్పుడు ఉండబోతుంది ఏందని చెప్పి చాలా మంది అయితే నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. మిత్రులారా, ఒకటే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అనేది ఉంటుందని చెప్పేసి ఫస్ట్ మైండ్లోకి వెళ్ళి తీసేయండి. ఖచ్చితంగా అదే షెడ్యూల్ ఉంటుండొచ్చు, ఉండకపోయినా సరే మీ ప్రిపరేషన్ ని కంటిన్యూ చేస్తేనే మీరు ఖచ్చితంగా జాబ్ సాధిస్తారు. నెక్స్ట్ చూసినట్లయితే నేడు లోక్సభ నోటిఫికేషన్ రాబోతున్నది. రాష్ట్రంలోని పదిహేడు స్థానాలకు నేటి నుంచి నామినేషన్లు, వచ్చే నెల పదమూడున పోలింగు, కంటోన్మెంట్ అసెంబ్లీకి బైపోల్ సైతం నోటిఫికేషన్ ఇవ్వనున్నారనమాట. సో మళ్ళీ లోక్సభ నోటిఫికేషన్ అంటే మనకు ఎన్నికల నోటిఫికేషన్ అయితే వచ్చింది కాబట్టి, ఎలక్షన్ కోడ్ ఆల్రెడీ మరి పడిపోయింది కాబట్టి, సో ఏంటి అసలు మనకు కొన్ని tspsc నుంచి రావాల్సినటువంటి ఫలితాలకు సంబంధించి చాలా మంది నిరుద్యోగులు అయితే మరి ఎదురు చూస్తా ఉన్నారు. దీంట్లో ముఖ్యమైన చూసుకుంటే కనుక మనకు జేఎల్ ఫైనల్ కి ఒకటి, తర్వాత జేఎల్ ఫైనల్ కి ఒకటి, దాని తర్వాత గ్రూప్ ఫోర్ కి సంబంధించినటువంటి వన్ is to three merit జాబితా కావచ్చు, మరి మిగిలిన పోటీ పరీక్షల సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా జరగాల్సి ఉన్నది. సో ఈ కోడ్ పడడం వల్ల మనకు అసలు ఈ కోడ్ అనేది జూన్ ఆరున ఎన్నికల ప్రక్రియ ముగియనుందనమాట. సో అప్పటి వరకు ఎన్నికల కోడ్ అనేది ఉంటుంది. సో ఉండడం వల్ల మరి మాకు ఇప్పుడు ఇస్తారా లేదా అనేది చాలా మంది అభ్యర్థులు అయితే డౌట్ పడతా ఉన్నారు. దీని గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడదామంటే చాలా క్లారిటీగా. నెక్స్ట్ చూసినట్లయితే ప్యూన్ ఉద్యోగానికి పిహెచ్డి చేసిన వారు పోటీ పడుతున్నారంట. అంటే భారత్ లో నిరుద్యోగమే మెయిన్ ప్రాబ్లం అంటూ ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్ చెప్పడం అయితే జరిగిందనమాట. ఒక ప్యూన్ ఉద్యోగ ఉద్యోగానికి పిహెచ్డి చేసిన వారు పోటీ పడుతున్నారంటే ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉంది చూడండి. భారతదేశంలో జనాభా కూడా అదే విధంగా ఆ మరి ఎన్నో ఎంతో ఎంతో పెరుగుతూ పోతుంది రోజు రోజుకు. అయితే ప్రభుత్వాలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు యువతకి మరి ఆ కావలసినటువంటి వసతులు, కావలసినటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో అటు రాష్ట్ర స్థాయిలో ఇటు మనకు కేంద్ర స్థాయిలో ప్రభుత్వాలు ఫెయిల్ అయినాయని చెప్పవచ్చు. ఎందుకంటే భారత్లో నిరుద్యోగం ప్రధాన సమస్యగా మారిందని చెప్పేసి ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్ మరి అభిప్రాయపడ్డారు అనమాట. సో ఇకనైనా సరే కేంద్ర ప్రభుత్వం మరి ఆ ఉద్యోగాల కల్పనపై చూడండి, అదే చెప్పారు సార్ ఇక్కడ, ప్రధానంగా దృష్టి సారించాలన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థ వృద్ధి చెందుతున్న ప్రైవేటు రంగంలోనూ ఉద్యోగాలు లేకపోవడం ఆందోళన కలిగిస్తుందన్నారు. సో మనకు గిగి ఎకానమీ చూసినట్లయితే, what is the gig economy తెలిస్తే కనుక కింద కామెంట్ చేయండి. గిగి ఎకానమీలో కూడా నేటి యువత, ఎంతో మంది యువత ఉద్యోగాలు లేక అందులోకి వెళ్ళి మరి పార్ట్ టైం గా వర్క్ చేసుకుంటున్నారు. స్విగ్గీ కావచ్చు, జొమాటో కావచ్చు, ర్యాపిడో ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో సో దాన్ని మనం గిగి ఎకానమీకి చెప్తాం అనమాట. సో అలాంటి ఆ ఉద్యోగాల వైపు వెళ్తున్నారు యువత నేడు, ఎందుకంటే సరి అయినటువంటి ఉద్యోగాలు లేవు. వాళ్ళు చదువుకున్న చదువు ఒకటి, ఇక్కడ ప్యూన్ ఉద్యోగానికి పిహెచ్డి చేసిన వారు పోటీ పడుతున్నారంటే ఎంత ఆ పోటీ ఉన్నది మనకు, ఎంత నిరుద్యోగ నిరుద్యోగిత రేటు ఏ విధంగా పెరిగింది అనేది ఈజీగా మనకి ఇక్కడ అర్థమవుతుంది అనమాట. సో నిరుద్యోగిత రేటు గురించి ఇక్కడ ఏమన్నా మేబీ అడిగితే అడుగుతుండొచ్చు పోటీ పరీక్షల్లో, ఇది గుర్తుపెట్టుకోవాలి. సో రెండు వేల పద్నాలుగులో నిరుద్యోగిత రేటు ఫోర్ పాయింట్ నైన్ శాతంగా ఉండగా ప్రస్తుతం ట్వంటీ ట్వంటీ త్రీ నాటికి ఫైవ్ పాయింట్ ఫోర్ శాతానికి పెరిగిందనమాట. సో మరో నివేదిక ప్రకారం చూసినట్లయితే ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగుకు ఇది ఎయిట్ శాతానికి ఎనిమిది శాతానికి పెరిగిందని, మరి ఆ ఎనిమిది శాతానికి పైగా ఉందని అంచనా వేసిందనమాట. సో ఈ విధంగా భారత్లో నిరుద్యోగం అనేది చాలా ఘోరంగా ఉందని చెప్పేసి చెప్తున్నటువంటి అంశం. ఎస్ ఎస్ నెక్స్ట్ చూసినట్లయితే భారత జనాభా నూట నలభై నాలుగు కోట్లయిందంట. ఇప్పుడే మనం చెప్పాం, నిజంగా భారత్లో చాలా జనాభా పెరుగుతూ ఉంది, ప్రపంచంలోనే నెంబర్ వన్ మనం ఇప్పుడు జనాభాలో. సో అలా పోటీ పడుతున్నాం మనము. సో ఇరవై నాలుగు శాతం మంది ఆ జీరో నుంచి ఫోర్టీన్ వయసు ఏండ్ల వయసు ఉన్నటువంటి వారు, అంటే సున్నా నుంచి పద్నాలుగు ఏండ్ల వయసు ఉన్న వారి ఇరవై నాలుగు శాతం ఉన్నారు మన దగ్గర. పది నుంచి ఇరవై నాలుగు ఏండ్ల వయసు కలిగినటువంటి జనాభా ఇరవై ఆరు శాతం ఉంది మన యొక్క భారత్లో. గణనీయంగా తగ్గిన ప్రసూతి మరణాలు సో యుఎన్ఎఫ్సిఏ నివేదిక వెల్లడి చేస్తుంది అనమాట. అంటే భారత్లో చూడండి ఎంత వేగంగా జనాభా అనేది పెరుగుతుందో చూడండి. భారతదేశ జనాభా విపరీతమైనటువంటి రేటుతో వృద్ధి చెందుతుంది. ఇప్పటికే దేశ జనాభా నూట నలభై నాలుగు కోట్లకు చేరుకుందని చెప్పేసి యుఎన్ఎఫ్సిఏ తాజా వేదిక మరి అంచనా వేసింది అనమాట. ఇందులో ఇరవై నాలుగు శాతం మరి ఇప్పుడే మనం చెప్పాం ఏ వయసు వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఏంటనేది. సో దీన్ని బట్టి చూస్తే ప్రపంచ వ్యాప్తంగా అత్యధిక జనాభా మరి ఆ జనాభాతో భారత్ అగ్రస్థానంలో ఉండగా నూట నలభై రెండు పాయింట్ ఫైవ్ కోట్లతో మరి చైనా రెండో స్థానంలో ఉన్నది. సో మొదటి స్థానంలో ఉన్నటువంటి చైనాను మనం వెనక్కి నెట్టేసి మరి మొదటి స్థానానికి వచ్చాం అనమాట జనాభాలో. సో నిరుద్యోగిత నిరుద్యోగిత రేటు పెరగడానికి కూడా జనాభా పెరగడం అనేది కూడా ఒక ముఖ్యమైనటువంటి అంశంగా పేర్కొనవచ్చు. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే పదహారు లక్షల ఉద్యోగాల అంశం ఎక్కడ, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అడుగుతున్నటువంటి ఇక్కడ సిచ్యువేషన్ మనం ఇక్కడ చూడొచ్చు. వెలుగు న్యూస్ పేపర్ లో వచ్చింది. అంటే బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో పదహారు లక్షల ఉద్యోగాల భర్తీ అంశం లేకపోవడం దారుణం అని చెప్పేసి ఇక్కడ చెప్పారనమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం.
నేటి నుంచి గెజిటెడ్ ఉద్యోగాలకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగనున్నదన్నమాట. అంటే వివిధ ప్రభుత్వ శాఖల్లో గెజిటెడ్ ఉద్యోగాల భర్తీకి ఈ నెల పద్దెనిమిది నుంచి అంటే ఈ రోజు నుంచి ఇరవై వరకు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ నిర్వహించనున్నారు. ఇందుకు సంబంధించినటువంటి tspsc మరి అధికారులు ఏర్పాట్లు కూడా పూర్తి చేశారంట. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు హాజరు కావాల్సినటువంటి అభ్యర్థుల జాబితాను tspsc అధికారిక వెబ్సైట్ లో పొందుపరిచారనమాట. రైట్. సో నాకు తెలిసి అయితే మేబీ అంత ప్రాసెస్ చేస్తూనే ఉన్నారు కాబట్టి బహుశా మిగిలిన యొక్క పరీక్షల యొక్క అప్డేట్ కూడా వస్తుండొచ్చు tspsc నుంచి. మనం వెయిట్ చేద్దాం. సివిల్స్ లో యశ్వంత్ కు ఆరు వందల ఇరవై ఏడవ ర్యాంకు. సో ఇక్కడ చూసినట్లయితే యశ్వంత్ గారు సివిల్స్ లో మరి రిలీజ్ అయినటువంటి ఫలితాల్లో చూసినట్లయితే నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండలం పోచమ్మ గడ్డ తండాకు చెందినటువంటి ఆ మరి యశ్వంత్ నాయక్ సివిల్స్ లో సత్తా చాటారు. ఆల్ ఇండియా ఫలితాల్లో మరి ఆరు వందల ఇరవై ఏడవ ర్యాంక్ సాధించడం అయితే జరిగిందనమాట ఇక్కడ. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే పాలపుంతలో అతిపెద్ద బ్లాక్ హోల్ ని కనిపెట్టారు. కనుగొన్నటువంటి మరి ఖగోళ శాస్త్రవేత్తలు. భూమికి రెండు వేల కాంతి సంవత్సరాల దూరంలో గుర్తింపు, సూర్యుడి కన్నా ముప్పై మూడు రెట్లు పెద్దదంట. గయా బిహెచ్ త్రీగా నామకరణం చేసిన యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ శాస్త్రవేత్తలు. ఇక్కడ బిట్ ఏ విధంగా పడుతుందంటే ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ లో మనకు ఖచ్చితంగా అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. సో దీన్ని యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ శాస్త్రవేత్తలు కనుగొన్నారు. రైట్, పాలపుంతలో అతిపెద్ద బ్లాక్ హోల్ అని గుర్తుపెట్టుకోవాలి. రైట్, భూమికి రెండు వేల కాంతి సంవత్సరాల దూరంలో గుర్తింపు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. దీని యొక్క పేరు వెరీ వెరీ ఇంపార్టెంట్. రైట్, ఏమి నామకరణం చేశారో అని చెప్పేసి డైరెక్ట్ బిట్ అడిగేటటువంటి అవకాశం కూడా ఉంది. సో గయా బిహెచ్ త్రీ అని చెప్పేసి నామకరణం చేయడం అయితే జరిగిందనమాట. సో నెక్స్ట్ కృత్రిమ సూర్యగ్రహణం మిషన్ లో ఈఎస్ఏ ఇస్రో భాగస్వామ్యం మిషన్ ప్రోబా త్రీతో మరి పేరుతో ప్రయోగం చేశారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే చూడండి మనకి ఇక్కడ రైట్ కృత్రిమ సూర్యగ్రహణం అండి. కృత్రిమ సూర్యగ్రహణము మరి ఏ విధంగా అవుతుందో ఈ వీళ్ళు పరీక్షించారనమాట. ఈ యొక్క మిషన్ లో ఎవరెవరు భాగస్వామ్యం అయ్యారు అనేది ఇంపార్టెంట్. ఈఎస్ఏ అండ్ ఇస్రో భాగస్వామ్యం ఉన్నదనమాట. అండ్ దీని యొక్క ఈ మిషన్ ప్రోబా త్రీ పేరుతో ప్రయోగం చేస్తారన్నమాట. అంటే ఈ మిషన్ కి ఏదైతే పేరు పెట్టారనేది very very important. Mission Proba త్రీతో మరి పేరుతో ప్రయోగం అయితే చేస్తారనమాట. ఇక్కడ చూసినట్లయితే సూర్యుడికి భూమికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది, ఇది మనకు తెలుసు. ఇలాంటి సూర్యగ్రహణాన్ని మరి కృత్రిమంగా సృష్టించవచ్చా? సాధ్యమే అంటున్నారు శాస్త్రవేత్తలు. అంతేకాదు ఈ దిశగా ప్రయోగాలు జరుగుతూ ఉన్నాయన్నమాట. సో రెండు శాటిలైట్లను పంపించి సూర్యుడిని కవర్ చేయడం ద్వారా కృత్రిమ సూర్య గ్రహణం ఏర్పడేలా చేయవచ్చు అని చెప్పేసి వీరు చెప్తున్నారు అన్నమాట. సో ఇందులో మనకు ఈఎస్ఏ అంటే చూడండి యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ అండి, మళ్ళీ కన్ఫ్యూజ్ కాకూడదు. మన ఇస్రోకు చెందినటువంటి polar satellite launching vehicle. So ఈ ద్వారా రెండు శాటిలైట్స్ ను ప్రయోగించాలని నిర్ణయించింది అనమాట. సో ఈ మిషన్ పేరు గుర్తుపెట్టుకోండి, ఇందులో భాగస్వామ్యమైనటువంటి వీళ్ళిద్దరి పేరు గుర్తుపెట్టుకోండి. కృత్రిమ సూర్యగ్రహణం మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఖచ్చితంగా అడగడానికి స్కోప్ ఉన్నటువంటి బిట్ ఇది హండ్రెడ్ పర్సెంట్. నగర చరిత్రకు సాక్ష్యాలు ఈ గ్రంథాలయాలు. నేడు ప్రపంచ వారసత్వ దినోత్సవం సందర్భంగా మనకు అరుదైనటువంటి మరి గ్రంథాలకు నెలవు అసఫియా లైబ్రరీ, మనకు హైదరాబాద్ సెంట్రల్ లైబ్రరీ అఫ్జల్గంజ్ లో చూడొచ్చు మనము. సో నేటి యువత ఎంతో మంది అక్కడ చదువుకుంటూ మరి ప్రభుత్వ మన మనకు ప్రభుత్వ ఉద్యోగాల కోసం అక్కడ ప్రిపేర్ అవుతా ఉన్నారు. ఎంతో మంది ఎంతో మంది యువత ఈ యొక్క లైబ్రరీని యూజ్ చేసుకుంటూ ఉన్నారనమాట. సో ఈ యొక్క గ్రంథాలయాలు మనకు వారసత్వ సంపద లాంటివి అన్నట్టుగా ఆర్టికల్ రావడం జరిగింది. బ్రిటిష్ సైన్యం నెలకొల్పినటువంటి బొల్లారం లైబ్రరీ కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి please. Thank you very much.